Hello yes, welcome to iDream Media. చాలామందికి షోల్డర్ పెయిన్, నీ పెయిన్ వస్తూ ఉంటుంది. ఎందుకు వస్తుందో చాలా వరకు అర్థం కాదు. కొన్ని రోజులు ఆ నీ పెయిన్తో, షోల్డర్ పెయిన్తో కొంత దూరం ట్రావెల్ చేసిన తర్వాత అది సివియర్ అయిపోయిన తర్వాత డాక్టర్ని విజిట్ చేస్తూ ఉంటారు. అసలు డాక్టర్ని ఎప్పుడు విజిట్ చేయాలి అన్నది కూడా ఇవాళ మనం డాక్టర్ని అడిగి తెలుసుకుందాం. డాక్టర్ సాయి చంద్ర గారు ఉన్నారు, నీ అండ్ షోల్డర్ సర్జన్. నమస్తే అండి, ఎలా ఉన్నారు sir?
నమస్తే అండి. All good.
Sir, basic question ఏంటి అంటే, నీ అండ్ షోల్డర్ పెయిన్తో చాలామంది బాధపడుతూ ట్యాబ్లెట్ వేసుకొని ఇంట్లోనే ఉండిపోతూ ఉంటారు. అసలు వాళ్ళు ఎప్పుడు డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి అంటే కొంత పెయిన్ వస్తేనే వాళ్ళు ట్యాబ్లెట్ తీసుకొని ఇంట్లో ఉండొచ్చా? ఏ చిన్న పెయిన్ వచ్చినా డాక్టర్ దగ్గర కన్సల్ట్ అవ్వాలా?
ఎప్పుడు డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి అని అడగడం చాలా కరెక్ట్ క్వశ్చన్ అండి. సో బేసిక్గా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు అరౌండ్, నేను కూడా ఒక ఆర్థోపెడిక్ సర్జన్ కాబట్టి నాకు ఒక ఐడియా ఉంటుంది. రఫ్గా ఒక three four months back shoulder pain వచ్చింది. సో టూ త్రీ డేస్లో తగ్గిపోయింది. So majority of the times మన లైఫ్లో ఒకసారైనా బ్యాక్ పెయిన్ వస్తుంది, హీల్ పెయిన్ వస్తుంది. సో ఇవన్నీ ఏంటంటే ఒక టూ త్రీ డేస్లో యూజువల్గా తగ్గిపోతాయండి. మనం ట్యాబ్లెట్ వేసుకున్నా వేసుకోకపోయినా మెజారిటీ ఆఫ్ the times ఒక టూ త్రీ డేస్లో సెటిల్ అవుతుంది. Max five six days. Tablet వేసుకుంటే కొంచెం తొందరగా తగ్గుతుంది. బట్ ఎప్పుడు డాక్టర్ గారిని కలవాలి అంటే ట్యాబ్లెట్ వేసుకున్నా తగ్గకపోయినా, లేదా నొప్పి తీవ్రంగా ఉన్నా, లేదా ఏదైనా దెబ్బ తగిలినప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను బైక్ యాక్సిడెంట్ అయింది, అప్పుడు నొప్పి వస్తే ఆబ్వియస్గా వెళ్ళాలి. సో అలాంటి వాటిని మనం అశ్రద్ధ చేయలేం.
ఓకే.
అలా కాకుండా ఒక అబ్నార్మల్ పొజిషన్లో మనకు తెలియకుండా రాత్రి ఇలాగ చెయ్యి ఇలా పెట్టుకొని పడుకోవడం, లేదా సడన్గా ఏదైనా బకెట్ ఆఫ్ వాటర్ లిఫ్ట్ చేయడానికి ఏదన్నా వంగినప్పుడు నడుము దగ్గర పట్టేయడం, లేదా క్రికెట్ ఆడుతూ జస్ట్ నీ ట్విస్ట్ అయ్యి సింపుల్ ఇంజరీస్కి I think we can wait for two three days. Rest, ice packs, cold cold compression అంటారు కదండి, ice packs, rest, crepe bandage, simple analgesic tablets majority of the times తగ్గిపోతాయి. బట్ ట్యాబ్లెట్స్ వేసుకున్నా పెయిన్ తగ్గడం లేదు, సివియర్ పెయిన్ ఉంది, అసలు ఇబ్బంది పడుతున్నారు, రొటీన్ పనులు చేసుకోవడానికి ఇబ్బందిగా ఉంది అంటే ఎస్, ఇమ్మీడియట్గా డాక్టర్ గారిని సంప్రదించాలి.
సార్, కొందరికి పెయిన్ ఇలా ఉంటుంది, అంటే పని చేసినప్పుడు పెయిన్ ఉంటుంది, పని చేసిన తర్వాత ఒక one hour two hour rest తీసుకుంటే పెయిన్ తగ్గిపోతుంది. సో వాళ్ళు దాన్ని అలా కంటిన్యూ చేస్తూ కంటిన్యూ చేస్తుంటారు. ఒక అంటే ప్రొలాంగ్ పీరియడ్ తర్వాత almost one year two years తర్వాత అసలు కదలలేని పొజిషన్కి వచ్చేంత వరకు వాళ్ళకి ఇది యాక్చువల్ సీరియస్ ప్రాబ్లం అని తెలియదు. అలాంటి వాళ్ళకి ఎలాంటి సజెషన్ ఇస్తారు సార్ మీరు?
ఇప్పుడు మీరన్నట్టు పని చేసుకునేటప్పుడు పెయిన్ వస్తుంది, పని చేసిన తర్వాత పెయిన్ వస్తుంది, కొన్ని రోజులు గ్యాప్ ఇస్తే తగ్గిపోతుంది. సో బేసిక్గా ఫర్ ఎగ్జాంపుల్ మోకాళ్ళ విషయానికి వస్తే అట్లీస్ట్ బేసిక్ ఎక్స్రే తీసుకోవడం వల్ల అసలు మోకాలు ఒకవేళ అరిగింది అనుకోండి, ఏ స్టేజ్లో అరిగింది అనేది మనకు ఒక ఐడియా వస్తుందండి. ఇంకోటి ఏంటంటే యంగ్ పేషెంట్స్లో ఓన్లీ మనకి మోకాలు అరుగుదలే ఉండదు. మెనిస్కల్ టేర్స్ ఉంటాయి, లిగమెంట్ ఇంజురీస్ ఉంటాయి, కార్టిలేజ్ డ్యామేజ్. ఈ మధ్య ఎక్కువ మంది కార్టిలేజ్ డ్యామేజ్ గురించి చెప్తున్నారు. సో కార్టిలేజ్ డ్యామేజ్ ఉండొచ్చు. సో అవసరం అనుకుంటే ఎంఆర్ఐ స్కాన్ కూడా తీయాల్సి వస్తుంది. ఈవెన్ షోల్డర్లో కూడా అంతే.
ఓకే.
సో ఎర్లీ స్టేజెస్లో మనకి చాలా విషయాలు అసలు మనకి ఎక్స్రేలో కనపడవు. సో అవసరం అనుకుంటే ఎంఆర్ఐ తీయించాల్సిన అవసరం ఉంటుంది. అప్పుడు ఎంఆర్ఐలో ఏంటి అంటే మనకి ఏదన్నా రొటేటర్ కఫ్ టేర్స్ ఉన్నాయా, లేదా ఫ్రోజన్ షోల్డర్ ఏమన్నా ఉందా, లేకపోతే బైసెప్స్ టెండినైటిస్, అసలు ప్రాబ్లం ఏంటో తెలుస్తుంది.
ఓకే సార్, కార్టిలేజ్ డ్యామేజ్ అంటే ఏంటో ఒకసారి అది చూపిస్తారా?
మ్యామ్ ఇప్పుడు ఇది ఒక డెమో మోడల్ మోకాలు. సో పైనున్న బోన్ని మనం ఫీమర్ బోన్ అంటాము, కింద ఉన్న దాన్ని టిబియా అంటాం. సో దీన్ని ఫిబులా అంటాం ఈ చిన్న బోన్ని. పైనున్న పెద్ద బోన్ ఫీమర్, ఈ కింద ఉన్న పెద్ద బోన్ టిబియా, ఈ పక్కన కింద సైడ్కి చిన్న బోన్ దీన్ని ఫిబులా అంటాం. సో లోపల మనకి కొబ్బరి బొండంలో లేత కొబ్బరి లాగా ఈ ఫీమర్ అంతా ఈ టిబియా అంతా ఉండేది కార్ట్లేజ్ అనమాట.
ఓకే, మొత్తం పార్ట్ని కార్టిలేజ్ అంటారు.
ఇది కార్ట్లేజ్ అండి.
ఓకే,
ఈ బ్లూ కలర్ ఉంది కదండి, దీన్ని మెనిస్కస్ అంటాం. ఇది మనకి
గుజ్జు అంటారు కదా, కాలు మోకాల మధ్యలో గుజ్జు అంటారు, అదేనా అది?
గుజ్జు అంటే లిక్విడ్ మేడం. సో మెనిస్కస్ని కొంతమంది అలా కూడా అంటారు. ఆర్టిక్యులర్ సర్ఫేస్ ఏదైతే జాయింట్ని ఫేస్ చేసే సర్ఫేస్ ఉంటుందో దానికి ఉండేది కొబ్బరి బొండంలో లేత కొబ్బరి లాగా ఉంటుంది కార్ట్లేజ్, అది కార్ట్లేజ్ మృదులాస్థి. సో ఈ బ్లూ కలర్ది ఏంటి అంటే ఇది ఒక వాషర్. ఇది కారుకి బైక్కి ఎలాగైతే ఒక వాషర్ ఉంటుందో మనకి డిస్క్ మనం బ్రేక్స్ అప్లై చేస్తామండి, అప్పుడు మనకి ఆ ఇంపాక్ట్ తెలియదు కదా, అలాగే ఈ మెనిస్కస్ కూడా అలా పనిచేస్తుంది. It acts like a shock absorber number one దాని ఫంక్షన్. నెంబర్ టూ ఏంటంటే ఫోర్సెస్ని డిసిపేట్ చేస్తుంది, మోకాలు అరగకుండా చూస్తుంది. సో అందుకనే ఈ బ్లూ కలర్ది మెనిస్కస్ మీరు పట్టుకొని చూస్తే సేమ్ ఇలానే చాలా థిక్ స్ట్రక్చర్ అనమాట.
ఓకే.
నీ రీప్లేస్మెంట్ చేసినప్పుడు ఇది కట్ చేస్తాం, కాదు యంగ్ పేషెంట్స్లో ఇది కట్ అయిందంటే ఇది టేర్ అయితే మాత్రం దాన్ని రిపేర్ చేయడానికి ట్రై చేస్తాం. Unless until it is a complex tear, ఇంకా అది రిపేర్ చేయలేకపోతే వదిలేస్తాము. బట్ యంగ్ పేషెంట్స్లో రిపేర్ చేయగలిగితే మెనిస్కల్ టేర్స్ని రిపేర్ చేయాలన్నమాట.
ఓకే.
దానికి ఇప్పుడు ఈ మధ్య చాలా ఇంపార్టెన్స్ పెరిగింది. నీ రీప్లేస్మెంట్ చేస్తున్నప్పుడు ఆబ్వియస్గా ఇక టిబియా మొత్తం కట్ చేస్తాం కాబట్టి ఈ మెనిస్కస్ తీయాల్సి వస్తుంది. సో మీరు అడిగిన కార్ట్లేజ్ ఏంటంటే ఇక్కడ ఉంటుంది మృదులాస్థి అనమాట. పటెల్లా వైపు కూడా ఉంటుంది. ఈ చిన్న బోన్ని మోకాలు చెప్ప బోన్ అంటాం కదండి, దీని లోపల దీన్ని ఆర్టికులర్ సర్ఫేస్ ఆఫ్ పటెల్లా అంటాము. ఇక్కడ కూడా ఉంటుంది. ఈ కార్ట్లేజ్ జరిగిపోతే దీన్ని కాండ్రోమలేషియా పటెల్లా అంటాం. ఇక్కడ లోపల ఉన్న రెండు మేజర్ లిగమెంట్స్ ఏంటంటే ఫీమర్ యొక్క వెనకాల దగ్గర నుంచి టిబియాకి యాంటీరియర్గా వచ్చి అతుక్కునే దాన్ని ఏసీఎల్ అంటాం, యాంటీరియర్ క్రూషియేట్ లిగమెంట్. అంటే టిబియాకి యాంటీరియర్గా అతుక్కుంటుంది. పీసీఎల్ అంటే ఇక్కడ మోకాల్లో వెనకాల ఉంటుంది అనమాట దీన్ని.
మోకాల్లో ముందు పార్ట్ ఉన్నది ఏసీఎల్ అండి, యాంటీరియర్ క్రూషియేట్ లిగమెంట్.
మధ్యలో ఉంది అదేనా?
ఎస్, ఎక్కువ మందికి చినిగేది ఈ లిగమెంటే అండి.
యా, ఓకే.
చాలా కామన్గా అంటే బైక్ యాక్సిడెంట్స్ వల్ల కానివ్వండి, గేమ్స్ ఆడుతున్నప్పుడు వాళ్ళకి ఏంటంటే అలవాటు ఉండదు, సడన్గా క్రికెట్ ఆడడానికి వెళ్తారు, రన్నింగ్ చేస్తున్నప్పుడు లేదా ట్విస్ట్ ఇంజురీ అయినప్పుడు ఏసీఎల్ లిగమెంట్ చినిగిపోతుంది. ఇక్కడ పీసీఎల్ వెనకాల ఉండేది. ఈ మోకాలు లోపల ఉన్న రెండు మేజర్ లిగమెంట్స్ క్రూషియేట్ ఇలా ఉంటాయి క్రిస్ క్రాస్ లాగా. బయట ఉన్న లిగమెంట్స్ ఏంటంటే ఇది ఎంసీఎల్ మీడియల్ కొల్లేటరల్ లిగమెంట్, ఇటు సైడ్కు ఉన్నది ఎల్సీఎల్ లాటరల్ కొల్లేటరల్ లిగమెంట్. ఇది మేడం క్లుప్తంగా మన మోకాళ్ళ యొక్క లిగమెంట్స్ గురించి.
ఓకే సార్, ఒక్కసారి ఇప్పుడు డిఫరెంట్ అంటే మినిస్కస్ అన్నారు కదా, అది టేర్ అయిపోతే ఒకలాంటి పెయిన్ వస్తుంది, అండ్ ఆ ఫ్లూయిడ్ తగ్గిపోతే ఒకలాంటి పెయిన్ వస్తుంది. వాళ్ళు ఆ పెయిన్ని బట్టి ఎలా డిస్కవర్ చేయొచ్చు వాళ్ళకి ఏమైంది అనేది? డాక్టర్ని కన్సల్ట్ అయితేనా, లేకపోతే వాళ్ళకి డిఫరెంట్ పెయిన్స్ని బట్టి వాళ్ళు కొంతైనా అవగాహన తెచ్చుకొని డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి అనుకో అనుకోవడానికి ఏదైనా ఉందా?
కరెక్ట్ అండి, బాగా అడిగారు. ఇప్పుడు మెనిస్కల్ టేర్స్ ఉన్న వాళ్ళకి అందరికీ కాదండి, కొంతమందికి ఈ చినిగింది ఏదైతే ఉందో ఇది సి షేప్ లాగా ఉంది కదండి, ఇది సి లాగా ఉంది కదా. సో ఇప్పుడు మధ్యలో ఇక్కడ చినిగింది అనుకోండి, సో ఇక్కడ మధ్యలో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చినిగింది అనుకోండి, సో ఆ చినిగింది ఏమవుతుందంటే అండి మేబీ కొన్ని మంత్స్కి కొన్ని ఇయర్స్కి రెండు పీసెస్ కింద సపరేట్ అయిపోయి అది వచ్చి జాయింట్లో అడ్డం పడుతుంది.
పెన్. అమ్మో!
సో దాన్ని బకెట్ హ్యాండిల్ టేర్ అంటాం. క్లాసికల్గా పేషెంట్ ఏంటంటే సివియర్ పెయిన్తో వస్తారు, కాలు మడచడం చాపడానికి రాదు, ఒక పొజిషన్లో పట్టేసినట్టు ఉంటుంది. దాన్ని ఆర్థోపెడిక్స్ లాంగ్వేజ్లో లాకింగ్ అంటాం, ఎల్ఓసికేఐఎన్జి. సో అలా ఉండొచ్చు. అలా ఉంది పేషెంట్కి సడన్గా పట్టేసినట్టుంది, ఇంకా మడచడానికి రావట్లేదు, చాపడానికి రావట్లేదు, ఇబ్బందిగా ఉంది, సడన్గా ఉంది అంటే అది it can be bucket handle tear of the meniscus అండి. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఈ మెనిస్కస్ ముఖ్యంగా ఆడవాళ్ళలో ఫార్టీ ఇయర్స్ ఆ ఏజ్ వాళ్ళలో వాళ్ళకి ఆల్ ఆఫ్ ఏ సడన్ సడన్గా ఒక రోజు నుంచి సివియర్ పెయిన్ స్టార్ట్ అవుతుంది, టప్ అని సౌండ్ వస్తుంది వచ్చింది సార్ అంటారు. సో మెనిస్కస్ ఇక్కడ రూట్ టేర్ అంటారు, రూట్ చినిగిపోతుంది. ఈ మెనిస్కస్ రూట్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఇది చినిగిందంటే it is equal to almost total meniscectomy లాగా. అంటే ఆ రూట్, ఇప్పుడు మొక్కకి రూట్ ఎలాగ ఇంపార్టెంటో చెట్టుకి రూట్ అనేది ఎలా ఇంపార్టెంటో మన మెనిస్కస్ ఇక్కడ అటాచ్ అవుతుంది మేడం. సో ఇది చినిగింది అంటే ఇది ఇక్కడ చాలా అంటే దాన్ని రిస్టోర్ చేయడానికి ట్రై చేయడం చాలా ఇంపార్టెంట్. అంటే వాళ్ళకి all of a sudden severe pain start అవుతుంది.
ఓకే.
నడవడం ఫంక్షన్కి వెళ్తున్నారు ఫర్ ఎగ్జాంపుల్, చూసుకోలేదు మెట్టు ఏదో ఒకటి, లేదా టప్పని కాలు కింద పడ్డం ఏదో ఒకటి అయింది, ఒక చిన్న సౌండ్ లాగా వచ్చి all of a sudden severe pains వస్తున్నాయంటే it can be a root tear.
Okay.
So మామూలుగా మోకాల అరుగుదల ఏంటంటే వాళ్ళకి ఇలాగ సడన్గా ఒక రోజు నుంచి రావడం ఉండదండి, నిదానంగా కొన్ని నెలల నుంచి కొన్ని సంవత్సరాల నుంచి అలా పెయిన్స్ వస్తూనే స్లోగా స్టార్ట్ అవుతూ ఉంటాయి, ఆన్ అండ్ ఆఫ్.
ఈ టేర్ అయిన కేసెస్లో కూడా, టేర్ అయిన కేసెస్లో ఇమీడియట్గా వస్తుంది కదా పేరు?
అవునండి, టేర్ అయిన పేషెంట్స్లో ఇమీడియట్గా వస్తుంది.
ఓకే. ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ ఎంసీ ఏసీఎల్ చినిగింది అనుకోండి, all of a sudden pain వస్తుంది. కొన్ని రోజులు వాళ్ళు పెయిన్తో ఏదో ట్యాబ్లెట్స్ వేసుకుంటూ ఉంటారు, తర్వాత అలవాటు అయిపోతుంది, ట్యాబ్లెట్స్తో తగ్గిపోతుంది. తర్వాత లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ వల్ల అలాగా వాళ్ళు కొంచెం మాడిఫై చేసుకోవడం వల్ల కొంచెం they'll feel better and they'll keep doing their activities. But సడన్గా మళ్ళీ ఎప్పుడైనా బ్యాడ్మింటన్ ఆడినప్పుడు, వాలీబాల్ ఆడినప్పుడు, ఫుట్బాల్ ఆడినప్పుడు ఒక్కొక్కసారి లేదా పరిగెత్తాలనుకున్నప్పుడు మోకాలు సడన్గా ఇట్లా సైడ్కి వెళ్ళిపోవచ్చు. దాన్ని ఇన్స్టెబిలిటీ అంటాం. వాళ్ళు ఎలా చెప్తారంటే, సార్ నాకు కాలు వేలాడుతుందండి, కాలు సైడ్కి వెళ్ళిపోతుందండి, కాళ్ళు బ్యాలెన్స్ ఉండడం లేదు, నాకు నడవడానికి కాన్ఫిడెన్స్ ఉండడం లేదు, ఇలా చెప్తారు.
ఓకే.
సో ప్రతి పేషెంట్కి బై అండ్ లార్జ్ కొంచెం డిఫరెన్సెస్ ఉండొచ్చు. ఇప్పుడు లెగమెంట్స్ చినిగితే ఇన్స్టెబిలిటీ, కాలు సైడ్కి వెళ్ళిపోవడం, పక్కకి వెళ్ళిపోవడం వాళ్ళకి భయంగా ఉంటుంది. ఈ మెనిస్కస్ రూట్ టేర్ అవుతే all of a sudden severe ఒక పాప్ సౌండ్ లాగా వచ్చి సివియర్ పెయిన్స్ రావచ్చు. మెనిస్కస్ చినిగి జాయింట్లోకి పడింది అంటే లాకింగ్ ఉండొచ్చు. సాధారణ మోకాల నొప్పులు అంటే వాళ్ళకి కొన్ని మంత్స్, ఒక అరవై ఏళ్ళ వాళ్ళు, ఇప్పుడు ఇంట్లో మన పేరెంట్స్, గ్రాండ్ పేరెంట్స్ ఏజ్లో వాళ్ళకి ఏంటంటే స్లోగా కొన్ని ఏళ్ళ నుంచి ఉండడం, కొన్ని ఏళ్ళు ఉండకపోవడం, ఆన్ అండ్ ఆఫ్గా ఉండడం అలాగా. ఇక గౌట్ అనుకోండి, వాళ్ళకి నాన్ వెజ్ తినంగానే ఫెస్టివల్స్ అప్పుడు నాన్ వెజ్ బాగా తింటారు యూజువల్గా, ఆల్కహాల్ బాగా తీసుకుంటున్నారు ఈ మధ్య. సో ఇమీడియట్గా వాళ్ళకి పెయిన్ స్టార్ట్ అవుతాయి పక్కన వన్ టూ వన్ టూ డేస్లో అలాగా.
ఓకే.
సో వాళ్ళకి యూరిక్ యాసిడ్ పెరిగితే అలా అవుతుంది. లేదా కొంతమంది జిమ్లో జాయిన్ అవుతారు, వాళ్ళకి without any doctors advice or వాళ్ళ జిమ్ ట్రైనర్స్ అడ్వైస్, వాళ్ళు ఏంటంటే ప్రోటీన్ ఫుడ్ తినాలి కాబట్టి హై ప్రోటీన్స్ తీసుకుంటే అప్పుడు కూడా యూరిక్ యాసిడ్ పెరిగే ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
ఇంకా మెయిన్గా మనం రుమటాయిడ్ ఆర్థరైటిస్ పేషెంట్స్లో కూడా చూస్తామండి మోకాళ్ళ నొప్పులు. వాళ్ళకి ఏంటంటే మల్టిపుల్ జాయింట్ పెయిన్స్ ఉంటాయి. ముఖ్యంగా యంగ్ ఫీమేల్ పేషెంట్స్లో, యంగ్ లేడీస్లో ఈ ఈ పెయిన్స్, ఈ హ్యాండ్ స్మాల్ జాయింట్స్ తీవ్రమైన నొప్పి, పొద్దున్నే లేయగానే వాళ్ళకి జాయింట్లు పట్టేస్తాయి అనమాట, టైట్ అయిపోతాయి. సో ఆ పేషెంట్స్లో కూడా మోకాలు ఇన్వాల్వ్ అవ్వచ్చు.
ఓకే.
ఇంకా వెరీ రేర్గా మోకాళ్ళ నొప్పులకి ట్యూమర్స్ ఉంటాయి. అదేంటంటే ఎప్పుడైనా all of a sudden x-ray తీస్తే బయ బయటపడుతుంది.
ఓకే.
మోకాళ్ళ క్యాన్సర్స్ వెరీ రేర్ బట్ ఉంటాయి అనమాట, అవి కూడా ఉంటాయి బోన్ క్యాన్సర్స్.
ఓకే.